మెగా ఫ్యామిలీపై Allu Arjun war declare. First of all దీని గురించి మాట్లాడుకునే ముందు చిరంజీవి గారికి బర్త్డే విషెస్ తెలియజేద్దాం మనందరి తరపు నుంచి, నా తరపు నుంచి హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. సో నిన్న ఈవెంట్ ఒకవేళ చూసినట్లయితే మారుతి నగర్ ఆ ఈవెంట్ చూసినట్లయితే రావు రమేష్ గారి ఈవెంట్, అల్లు అర్జున్ గారు రావడం జరిగింది. అందులో చాలా విషయాలు మామూలుగా మాట్లాడడం జరిగింది. అంటే మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకు ఇంత సూక్ష్మంగా చూస్తున్నా కాబట్టి అనిపిస్తుంది కదా, లేదంటే అదంత పెద్దగా ఏమో అనిపించకపోవచ్చు కదా అనిపించవచ్చు. బట్ నాకైతే కొన్ని విషయాలు ఇండైరెక్ట్ గానే ఆయన కౌంటర్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజులు బట్టి మెగా ఫ్యామిలీ నుంచి కొన్ని మాటలు అండ్ ఈయన నుంచి కొన్ని మాటలు వస్తున్నాయి, అవి కౌంటర్ అటాక్స్ గా జరుగుతున్నాయి అండ్ అవి ట్రెండ్ అవ్వడం, సోషల్ మీడియాలో రావడం, ఇదంతా జరుగుతుంది. మీరు అనొచ్చు అంటే ఏంటి నీకేమొస్తుంది దీనివల్ల అంటే, నేను అదే యూట్యూబ్లో ఉంటున్నాను, నేను అదే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తున్నాను, ఎంతకని నేను అవాయిడ్ చేయగలను, ఎంతకని న్యూస్ నేను చూడకుండా ఉండగలను. బేసిక్గా I'm fan of Allu Arjun గారు, I'm fan of megastar గారు, I'm fan of movie lover. ఎంత కాదనుకున్నా ఇవి మన చుట్టే జరుగుతున్నాయి కాబట్టి నేను మాట్లాడుతున్నాను అనమాట. అండ్ ఈ విషయం తెలుసు, ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే శిల్పారెడ్డి గారి కోసం అల్లు అర్జున్ గారు వెళ్ళడం, అది కూడా ఆయన పిలవకుండా వెళ్ళడం, ఆ హాట్ మూమెంట్లో, అది కూడా పవన్ కళ్యాణ్ గారు అంత హీట్ ఆఫ్ మూమెంట్లో ఆయన ప్రచారం చేస్తున్న టైంలో అదే మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ గారు శిల్పారెడ్డికి వెళ్ళి వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడం, ఇది ఎంత కాదనుకున్నా బయట చాలా స్ప్రెడ్ అయింది. అది అల్లు అర్జున్ గారికి నెగిటివ్ కూడా అయింది, చాలా కామెంట్స్ వచ్చాయి, వాళ్ళ టీం కూడా ఇండైరెక్ట్ గా రెస్పాండ్ అయ్యారు, ఇవన్నీ చాలా జరుగుతూనే వస్తున్నాయి. దానికి నాగబాబు గారు కూడా ఇండైరెక్ట్ గా రెస్పాండ్ అవ్వడం జరిగింది, దీని మీద కౌంటర్ అటాక్స్ జరిగాయి, మీడియా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా సోషల్ మీడియాలో ట్విట్టర్లో కూడా తెగ రాద్ధాంతాలు అయితే జరిగాయి. అది ఎక్కడైనా ఎండ్ పాయింట్ జరుగుతుందా అనుకుంటే ఇక్కడ ఒకే ఒకరు మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే దీని మీద స్పందించలేదన్నమాట. మేబీ ఇలాంటి చిన్న చిన్న గొడవలకి నేను ఎందుకు తీసుకోవాలనుకున్నారేమో, అది కూడా కరెక్టే, ఆయన స్థాయికి ఇది కరెక్ట్ కాదు. కానీ ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి. మొన్న బెంగళూరులో ప్రెస్ మీట్ అయ్యేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇండైరెక్ట్గా, లైక్ ఈ మధ్య స్మగ్లింగ్ చేసే వాళ్ళే హీరోస్ కింద కన్సిడర్ చేస్తున్నారు, సినిమాల్లో చూపిస్తున్నారు అనేది. పోయినా ఆయన ఏ ఉద్దేశంతో అన్నా తీసుకునే పీపుల్ తీసుకునే పెర్స్పెక్టివ్ గురించి నేను మాట్లాడుతున్నాను. చాలా మంది ఇండైరెక్ట్గా మీరు అల్లు అర్జున్ గారిని అన్నారని చెప్పేసి కొంతమంది ట్రోల్ చేయడం కానివ్వండి, దాని గురించి విశ్లేషించడం కానివ్వండి జరిగింది. సరే, ఇది ఎక్కడితోనో కొలిక్కి వస్తుందా అనుకుంటే నిన్న మారుతి నగర్ ఈ ఈవెంట్లో ఏదైతే ఉందో అక్కడ కూడా కొన్ని విషయాలు డిస్కస్ చేశారు అల్లు అర్జున్ గారు. అయితే అల్లు అర్జున్ గారికి నాకు ఒక చిన్న డౌట్, నాలాగే చాలా మంది ఫ్యాన్స్ మెగా ఫ్యామిలీలో ఉన్న ఫ్యాన్స్కి ఒక చిన్న డౌట్ వస్తుంది. ఒకప్పుడు అల్లు అర్జున్ గారు ఏం మాట్లాడేవారు ఒకసారి టెస్ట్ చేద్దాం.
నాకు చిరంజీవి గారి వల్ల జరిగిన లాస్ ఒకే ఒకసారి నా లైఫ్లో ఒకసారి 25,000 పోగొట్టుకున్నాను. ఎలా పోగొట్టుకున్నానంటే, చిరంజీవి గారు వేరే స్టెప్ వేసేప్పుడు పక్కన సోనాలి బెండ్రే ఉంది అవ్వడం. నేను 17 సార్లు సినిమా చూసా, లేదు చిరంజీవి గారు సోలోగా చేస్తుంటారా నేను అంటే.
ఇవి ఇలాంటి విషయాలు ఇవి కాదు, ఇవి చాలా కోకొల్లలు ఉన్నాయి. కట్టె కాలంత వరకు నేను చిరంజీవి గారి ఫ్యాన్నే, అండ్ చిరంజీవి గారిని చూసే నేను యాక్టింగ్లోకి వచ్చా, చిరంజీవి గారే నా ఇన్స్పిరేషన్, చిరంజీవి గారు లేకపోతే నేను సినిమాల్లో ఉండేవాడిని కాదు అని ఇలాంటి చాలా విషయాలు ఓపెన్గా స్టేజ్ మీద చెప్పిన అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఎక్కడ చెప్తున్నారు అని ఫ్యాన్స్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మాట్లాడచ్చు, అంటే ఆయన ఎదగద్దా, ఆయన ఎప్పుడు చిరంజీవి గారు భజనే కొట్టుకొని ఉండాలా అని అనొచ్చు. ఆబ్వియస్లీ నిజంగా అలా చెప్పాల్సిన రూల్ ఏం లేదు. ఆయన ఫ్యానిజంని ఒక టైంలో చిరంజీవి గారి మీద ఎలా ఉందో చెప్పారు. ఇప్పుడు కూడా అలా చెప్పాలని నేను కూడా చెప్పడం లేదు. కానీ ఈరోజు ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ చూస్తే హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు, జస్ట్ అంటే నథింగ్, ఏం లేదు దానిలో. ఒకప్పుడు ఒక ఇంత ఇంత పేరాలు రాసే <laughs> అల్లు అర్జున్ గారు మేబీ ఇప్పుడు ఒక స్థాయి పెరిగిందని ఆ హుందాతనాన్ని మెయింటైన్ చేయొచ్చేమో, అలా కూడా తీసుకోవచ్చు. కానీ ఈ డాట్ పాయింట్స్ అన్ని చూస్తూ ఉంటే ఫ్యామిలీలో ఒక కోల్డ్ వార్ అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పొచ్చు. నిన్న మాట్లాడిన విషయాల్లో కూడా ప్రతి ఒక్కరు హీరో ఫ్యాన్స్ని చూసి, అంటే హీరో అయిన తర్వాత ఫ్యాన్స్ వస్తారు, కానీ నేను మాత్రం ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యాను అన్నారు. నాకు ఆ లాజిక్ అసలు అర్థం కాలేదు. అసలు హీరో అవ్వకుండా ఫ్యాన్స్ ఎలా వస్తారో ఇప్పుడు నాకు తెలియదు, అంటే నాకు తెలియదు మేబీ. అంటే ఇంత పొగిడే అల్లు అర్జున్ గారు ఎందుకు సడన్గా what happened? Maybe me identity గురించి మీరు రావడం తప్పులేదు, ఒక షాడో నుంచి బయటికి రావడం అనుకోవచ్చు, దాన్ని ఎలా అయినా తీసుకోవచ్చు. అది పీపుల్ మీకు మీరే ఊహించుకుంటున్నారు, అది నిజంగా జరగట్లేదు అని అనుకోవచ్చు, పోనీ దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తా. బట్ ఒకప్పుడు ఇంత ఫ్యానిజం చూపించే అసలు అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఏమైందని నా ఫీలింగ్ అనమాట. అండ్ ఇదే కాదు, కట్టే కాలేంత వరకు చిరంజీవి గారి ఫ్యాన్ అని అన్న ఆయన ఈ సిచ్యువేషన్స్ అన్ని జరిగేటప్పుడు పుష్ప కూడా కొంచెం వెనక్కి వెళ్ళడం, అది పవన్ కళ్యాణ్ గారికి అగేనెస్ట్గా అక్కడికి వెళ్ళి ప్రచారం చేశారన్నప్పుడు చాలా మంది మాట్లాడిన విషయం ఏంటంటే ఆగస్ట్ 15కి రిలీజ్ అయితే ఆ సినిమా చాలా ఫ్లాప్ అవుతుందని యూనిట్ వర్గాలు వీళ్ళందరూ కలిసి వెనక్కి తీసుకెళ్లారని అనడం. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది పక్కన పెడితే మాత్రం ఇప్పుడు షూటింగ్ అయితే జరుగుతుంది. కానీ నిన్న క్లారిటీ ఇచ్చారు, December 6th మాత్రం ఖచ్చితంగా వస్తున్నాం అని చెప్పేసి. వెల్, హోప్ఫుల్లీ మెగా ఫ్యామిలీ అయినా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఫ్యాన్స్ అయినా ఎవరైనా సరే ఆ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటారు. కానీ దీనికి ఒక ఎండ్ స్టాప్ దొరికితే బాగుంటుందని మా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే అల్లు అర్జున్ గారిని మేము ఎప్పటి నుంచో, నేనైనా ఎవరైనా సరే ఒక మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సనాలిటీగానే చూసాం, కానీ ఎప్పుడు అల్లు అర్జున్ సపరేట్గానే మేము చూడలేదు. ఎప్పుడు చూసామంటే ఆయనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారు ఆయన కష్టంతో. అఫ్కోర్స్ ఆయన యాక్టింగ్ అయితే నేను చిరంజీవి గారి కన్నా పెద్ద, మిగతా వాళ్ళందరికన్నా పెద్ద అనట్లేదు, కానీ ఆయనకంటూ ఒక యూనిక్ స్టైల్ ఉంది, యూనిక్ పాయింట్ ఉంది. ఆయన కష్టపడే హార్డ్ వర్క్ గురించి ప్రపంచం అంతా మాట్లాడుతూ ఉంటుంది. కాకపోతే మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ రూట్స్ అనేటిని వాటిని మనం కొంచెం డిస్రెస్పెక్ట్ చేస్తున్నామేమో, ఇంకా తప్పదని మనం గౌరవిస్తున్నామేమో అన్నట్టు కొంతమందికి పోట్రే అవుతుంది. అది మీ వరకు వచ్చిందా లేదో తెలియదు, కానీ ఫ్యాన్స్ అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు కావాలని అల్లు అర్జున్ గారు అలా చేస్తున్నారా అంటే నేను no, we don't have any ప్రూఫ్స్ ఏమి ఉండవు, కానీ చేసే విధానాలు, కనిపించే పద్ధతులు మాత్రం కనిపిస్తూ ఉంటాయి. ఎంత మనం రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఒకప్పుడు మనం ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉంటున్నాం, ఎలా చేస్తున్నాం, ఎలా రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఆ ఫ్యామిలీతో మనం ఎలాంటి క్రైసిస్ ని మనం అనుభవిస్తున్నాం, ఎలాంటి కోల్డ్ వార్ జరుగుతుంది అనేది పిక్చర్ క్లియర్ గా బయట అందరికీ కనిపిస్తుంది. సో మేబీ ఇది ఇన్ ఫ్యూచర్ లో కూడా ఇలానే గాలివానగా పెద్దగా అయ్యేలా ఉంది, కానీ దాన్ని ఏమి తగ్గించే విధంగా అయితే లేదు. మేబీ ఈ మధ్యకాలంలో ఆగిపోయింది అనుకున్న టైంకి నిన్న అల్లు అర్జున్ గారు మాట్లాడే విషయాల మాటలు మాత్రం కొంచెం దాన్ని ఇంకా దుమారం లేపేలాగే ఉన్నాయి తప్ప అదేమి క్లోజ్ అయ్యేలా లేదు. సో పర్టికులర్లీ ఈ ఈవెంట్ లో చూస్తే అల్లు అర్జున్ గారి మాట కూడా ఏంటంటే, తబితా గారి గురించో సుకుమార్ గారి గురించో నేను ఇక్కడికి వచ్చాను అనడంలో తప్పులేదు, కానీ ఒక దగ్గర పర్టికులర్ ఇన్స్టింక్ట్ లో ఏమన్నారంటే, నాకు నచ్చితే ఎక్కడికైనా వస్తా, ఎలా అయినా వస్తా, నాకు నచ్చితే వస్తాను అనడంలో నిజంగానే తప్పులేదు. కానీ అక్కడ కాంటెక్స్ట్ అనేది మనం అర్థం చేసుకోవడంలో ఎంతవరకు కరెక్ట్ ఉందో లేదో మీరే ఊహించండి. ఎందుకంటే ఒక కొన్ని మంత్స్ బట్టి ఆ కోల్డ్ వార్ జరుగుతుందని తెలిసినప్పుడు ఇది దాన్ని కౌంటర్ అటాక్ అనుకోవాలా, ఎలా అనుకోమంటారు? దాన్ని ఇంకా సాగదీయడం కాదా? అండ్ దీని గురించి నేషనల్ అవార్డు విషయం కూడా కొంచెం మాట్లాడారు ఇక్కడ ఒక సిచ్యువేషన్ లో.
నేను జనరల్లీ ఏ విధంగా జానీ మాస్టర్ కంగ్రాచులేషన్స్, మీకు వచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది.
సో ఆయన ఒక స్టేజ్ ఈవెంట్ లో జానీ మాస్టర్ గారికి నేషనల్ అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉందన్న, because Ala Vaikunthapuram కానివ్వండి, ఇలాంటి చాలా సీన్స్, అదే చాలా సాంగ్స్ కి ఆయన కంపోజిషన్ చేశారు కాబట్టి ఆ ర్యాపో వల్ల ఆయన కంగ్రాచులేషన్స్ చెప్పడంలో తప్పలేదు. కానీ ఇంత స్టేజ్ ఈవెంట్లు ఇన్ని రోజులు జరిగాయి కదా, చాలా స్టేజ్ ఈవెంట్లు ఆయన అంటే ఆయన కనిపించడం జరిగింది. ఎక్కడైనా చిరంజీవి గారికి మీరు ఇలానే పద్మ అవార్డు వచ్చింది కదా అని మీరు విష్ చేయడం జరిగిందా ఓపెన్ గా? మేబీ ట్విట్టర్లోనో సంథింగ్ ఎక్కడైనా జరిగింది ఉందా? అది మనకు చెప్పాలా అని అంటే నేను దానికి 100% ఆన్సర్ లేదు. బట్ జనరల్గా అడుగుతున్నాను, ఇప్పుడు జానీ మాస్టర్ గురించి చెప్పిన ఆయన మెగా ఫ్యామిలీలో ఎన్ని కపుల్ ఆఫ్ ఈవెంట్స్ జరుగుతున్నాయి, చాలా మంచి మంచి ఈవెంట్స్ జరుగుతున్నాయి, మెగా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంది, అంత ఓపెన్గా వచ్చి ఎందుకు చెప్పలేకపోయారని నా ఉద్దేశం అనమాట. నేషనల్ అవార్డు కానివ్వండి, పద్మ అవార్డు కానివ్వండి, ఎవ్రీథింగ్ చాలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించబడ్డారు, మరి అప్పుడు ఏ విషయంలో మీరు ఓపెన్గా చెప్పారో నాకైతే తెలియదు. అంటే ఏ స్టేజ్ ఈవెంట్ మీకు దొరకలేదేమో మేబీ చెప్పకపోవడానికి. ఇలాంటి డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఈ కోల్డ్ వార్ జరుగుతుందని అనిపిస్తుంది. అండ్ వన్ థింగ్ ఏంటంటే ఇది ఏ వైపు ఆగటం లేదు, అది కాస్త మెగా ఫ్యామిలీ మీద, అల్లు ఫ్యామిలీ మీద, వీటన్నిటి మీద పడుతుంది. సో ఎక్కడో దగ్గర దీనికి ఎండ్ దొరికితే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. సో that's it, ఈరోజు మన స్టోరీ బోర్డ్ ఇదే అనమాట. This is RJ Mahi signing off.